Good evening friends, ఇది మన ఎనర్జీ డ్రింక్ ఎఫ్రెష్ అంటారు. ఇది రోజు నేను రెండు నుంచి నాలుగు సార్లు తాగుతా. అంటే మార్నింగ్ నేను ఫైవ్ ఓ క్లాక్ తీసుకుంటా. అంటే బిఫోర్గా దీన్ని తీసుకునే ముందు ఒక హాఫ్ లీటర్ వాటర్ కూడా తీసుకుంటా. ఆ వాటర్ అయిన తర్వాతే నేను ఈ యొక్క ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అనేది నేను తీసుకుంటాను. తీసుకున్న తర్వాతే నేను ఎక్సర్సైజ్ అనేది యోగా కానీ, లేదంటే సెల్ఫ్ ఎక్సర్సైజ్ కానీ, లేదంటే మాకు జూమ్లో డైలీ ఒక సెక్షన్ వస్తుంది, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్. చక్కగా అసలు ఇది తాగిన తర్వాత మనకి బరువులు ఎత్తాలన్నా కూడా, లేదన్నా మనం పైకి లెగాలన్నా, లిఫ్టింగ్స్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా అవుతుంది, చాలా బాగా ఎనర్జీగా ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ నేను మళ్ళీ న్యూట్రిషన్ క్లబ్కి వెళ్తాను. న్యూట్రిషన్ క్లబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ morning eight fifteen eight thirty టైంలో మళ్ళీ ఒక గ్లాస్ ఎనర్జీ డ్రింక్ తాగుతాను. దీన్ని ఎఫ్రెష్ అంటారు. మనకి ఏంటంటే టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో మన బాడీలో ఎప్పుడు కూడా టాక్సిన్స్ ఉంటాయండి. మనం తిన్నా తినకపోయినా, మనం అందరం టాక్సిన్స్ అంటే తిన్న పదార్థాలే ఉండిపోతాయి అనుకుంటారు, కానీ తిన్న పదార్థాలే తిన్న పదార్థాలే కాదండి, మన గాలిలో నుంచి వచ్చేవి. తర్వాత మనం పొల్యూషన్లో వెళ్తుంటామా బండి మీద వాటి మీద, మన నోస్ నుంచి, తర్వాత మన కళ్ళలో నుంచి, తర్వాత మన మౌత్ నుంచి, తర్వాత చెవుల్లో నుంచి చాలా వరకు కూడా ఈ పొల్యూషన్ అనేది మనం వెళ్ళిపోతూనే ఉండి మనకు తెలియదు అసలు. మనకు అసలు పొల్యూషన్ ఇలా వెళ్తుంది అలా వెళ్తుంది అని తెలియదు. ఇది ఒక కొంత అయితే మాత్రం మళ్ళీ ఫుడ్ రూపంలో మన ఫుడ్ ఏంటంటే నైట్ లేట్ నైట్గా తినటం వల్ల కానీ, తర్వాత అది సరిగా డైజెషన్ అవ్వకపోవటం వల్ల కానీ, ఇలా రకరకాలుగా ఫుడ్ ఏంటంటే మన టాక్సిన్స్ రూపంలో లోపల డైజెషన్ కాక సరిగా ప్రేగుల్లో ఉండిపోతూ ఉంటాయమ్మా. ఈ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి బాగా క్లీన్ చేసి పంపించాలి అంటే వేరే ఏదైనా ఉంది అంటే ఒక్క ఎనర్జీ డ్రింక్ ఒక్కటే. ఎందుకంటే దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. అసలు ఎన్ని రకాలు క్లీనింగ్ ప్రాసెస్లో అంటే కెమికలైజేషన్ ఏది కాదండి, ఇది ఇది కేవలం ఒక హెర్బల్ టీ అనమాట. ఇది ఒక మన టీ కాఫీ తాగామనుకోండి, అలాగే మిల్క్లో పొద్దు ఎర్లీ మార్నింగ్ మిల్క్ తాగితే ఏమవుతుందండి, Tea coffee gas acidity ulcers ఇలాంటివన్నీ పెంచుతూ ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మనం బయటికి రావాలి, గ్యాస్ ట్రబుల్స్ పోవాలి, మనం యాక్టివ్గా ఉండాలి. పొద్దున్నే మనం తొందరగా లెగాలంటే మనకు ఒక బద్ధకం అనేది ఉంటుందా అసలు? పొద్దున్నే మీరు ఐదింటికి ఒక్కసారి లెగండి, లెగిసి తాగండి. తాగినాక మీకు నిద్ర వస్తే పడుకోండి, లేదంటే మీ యాక్టివ్గా మీ ఏదైతే వాకింగ్కి వెళ్ళాలనుకుంటున్నారో, జిమ్కి వెళ్ళాలనుకుంటున్నారో, లేకపోతే ఏదైనా వర్క్ విషయంలోనా, లేదంటే చదువుకోవాలనుకుంటున్నారా, అందరికీ బాగా హెల్ప్ అవుతుంది. దీని గురించి ఇంకా చాలా డీటెయిల్గా నీకు మరొక వీడియోలో నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. Thank you friends, thank you family members. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మనం మారాలి. మారడమే కాకుండా ఇతరులని కూడా మార్చాలి. ఇది కేవలం హెల్పింగ్ చేయటం కోసమే.
ఎందుకంటే ఒక హెల్పింగ్ చేయటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే ఒకరికి ఆరోగ్యం ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు. ఇది తాగితే ఎంత ఆరోగ్యం బెటర్ అవుతుందండి నిజంగా. నేను ఇంకో వీడియోలో మళ్ళీ మీకోసం మంచి వేరే డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. Thank you friends.